హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఎలా ఉన్నారండి మేమైతే చాలా బాగున్నాం మళ్ళీ కొత్త వీడియోతో అయితే ముందుకు వచ్చానండి కొత్త వంటకంతో వచ్చాను ఈరోజు సండే అనమాట మా భార్య అయితే మటన్ చేయమనింది స్పైసీగా చేయమనింది బాగా మంచిగా వచ్చింది అనమాట చాలా అంటే మంచిగా అంటే మంచిగా వచ్చింది మీరు కూడా చేసుకోండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ మరియు కొత్త వీడియోలు చేయడానికి బూట్ స్టప్గా ఉంటుంది మీకు తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తానండి చూడండి స్పైసీ మటన్ కన అయితే తయారు ముందుగా ముందుకైతే మనం మటన్ అయితే ఉడికించుకున్నామండి మటన్ నీట్గా కడుక్కొని అయితే ఈ విధంగా అయితే ముక్కల విధంగా చెక్ చేసుకున్నాను కింద మటన్ అయితే పెట్టాను అల్లం ముల్లి పేస్ట్ పసుపు యిల్ వేసి మొత్తం కలుపుకున్నాము అది వాటర్ పోసుకొని అయితే ఒక నాలుగైదు విజులు వరకు మటన్ను ఉడికించుకుందాం మటన్ మటన్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మటన్ అయితే ఉడికింది ఎంత మెత్తగా అయితే ఎంత మెత్తగా అయితే ఉడికింది దీని మట్ అయితే నాని తీసుకున్నాం నిన్నైతే స్టవ్ ఆయిల్ ఇచ్చాను ఇక్కడ అయితే వేడెక్కింది రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ లవంగాలు యాలకులు దాల్చిన చెక్క వేసుకొని వేయించుకోవాలి అలాగే జీలకర్ర వేగుతున్నాయి కదా రెండు ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసుకొని వీలంగా చేసుకుంటాము కొన్ని ఆనియన్స్ అయితే ఎక్కువైతే ఉండాలండి కొంచెం గ్రేవీ కోసం ఆనియన్స్ అయితే ఒక రెండు నిమిషాలు అయితే బాగా వేగనిద్దామండి బాగా గోల్డ్ కలర్ వచ్చే వేగనిద్దాం చూడండి సగం వేగంగా ఉంటేనే మూడు పచ్చిమిర్చి అయితే వేసుకొని వేసుకుంటున్నాను అనమాట కొంచెం స్పైసీ కోసం వేసుకొని బాగా వేగనిద్దాం సోడి రెండు నిమిషాలు అయితే ఆనియన్స్ అయితే ఈ విధంగా అయితే వే వేయించుకోవాలి బాగా తర్వాత అయితే ఓ మూడు టమాటాలు అయితే తీసుకుని అండి చిన్న కని చేసుకోండి వేయించుకోవాలి బాగా అయితే టమాటా అయితే మెత్తగా అయినంత వరకు అంటే బాగా మగ్గించుకోవాలి మంట మీద మూత పెట్టేసుకున్నాం చూడండి టమాటాతో వేగంగా చూడండి అయితే మిక్స్ అయితే అండి నెక్స్ట్ అయితే తయారు చేద్దాం అదే బాణీలోనే మరి కొంత హాయిలు అయితే వేసుకున్నాము చూడండి మనము కుక్కర్లో ఉడికి పెట్టుకున్న మటన్ ఉంది కదా దీంట్లో వేసేద్దాం వాటర్ తో వేసేదాం ఇట్లా నూనెలో వేగుతున్నా కానీ అయితే ఇప్పుడు పేస్ట్ పట్టుకున్నాం కదండి ఆ పేస్ట్ అయితే వేసుకున్నాం పేస్ట్ అయితే వేసుకుందాం బాగా అయితే మిక్స్ అయితే కలుపుకున్నాము గెలిపా కదండి మనం పేస్ట్ వేసాం కదా కొంచెం పట్టువర్చిన తర్వాత అయితే వేగనే టమాటా అయితే పచ్చవరచే చూడండి ఇప్పుడైతే మనం అన్నీ వేసుకుందాం మనం ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదండి ఉడికించాం కదా అయితే కొంచెం వేసుకుంటాం మనం వేసుకుంటే మర్స్ వేసుకుంటానండి ఒక కారం అయితే మూడు రుచికర కలుపుకుందామండి కొంచెం ఎక్కువ తినే అయితే ఎక్కువ వేసుకోవాలి కారం అయితే చూద్దామండి అయిందో లేదా కారం అయితే పర్ఫెక్ట్ పెట్టుందండి ధనాల పొడి ఇప్పుడైతే మటన్ మసాలా తీస్తున్నాం కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోండి కొంచెం వాటర్ వాటర్కి యాడ్ చేద్దామండి కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని ఉడికించుకున్నాం బాగా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మటన్ అయితే తయారవుతుందండి ఐదు నిమిషాలు అయితే అయ్యింది మటన్ ఆయిల్ అయితే పైకి అయితే తేలుతుంది అనమాట మటన్ ఉడికిందా లేదా అనే అయితే చూసుకుందామండి కాలుతుంది ఎందుకంటే దీంతో చూపిస్తున్నా పర్ఫెక్ట్ అయితే ఉడికిందండి పీసెస్ అయితే చూడండి ఏదైనా పీసెస్ అయితే ఉడికింది మటన్ అయితే తయారైంది స్పైసీ స్పైసీ మటన్ తయారైంది దాన్ని తిన్నాము రైస్ లో మటన్ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది